New year effect మందుబాబులకు కిక్ ఇచ్చే న్యూస్. పండుగలు, ఫెస్టివల్స్ టైంలో మద్యం దుకాణాలు మూసివేస్తుంటాయి ప్రభుత్వాలు. అలాంటి సమయంలో మందుబాబులు మద్యం కోసం ఇబ్బంది పడుతుంటారు. ఏదైనా వైన్ షాప్ ఓపెన్ చే ఉందేమో చూద్దామని ఊరంతా తిరుగుతారు. ఒకవేళ ఎక్కడైనా రహస్యంగా తెరిచినా షాప్లో ధరలు పెంచేస్తారు. దాంతో మద్యం ప్రియులు వేరే దారలేక ఎక్కువ ధరకే కొంటారు. ఇలాంటివి చూస్తూనే ఉన్నాం. ఇలా అవ్వకుండా తెలంగాణ ప్రభుత్వం న్యూ ఇయర్ వేడుకలకు కీలక నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ ముప్పై ఒకటి నాడు తెలంగాణలో మద్యం షాపులకు అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు తెరవచ్చని చెప్పింది. అందువల్ల కొత్త సంవత్సరానికి లిక్కర్ పార్టీతో welcome చెప్పాలనుకునే వారికి మద్యం దొరకదనే సమస్య తీరినట్లే. తెలంగాణ ప్రభుత్వం బార్లు, రెస్టారెంట్లను అర్ధరాత్రి ఒంటి గంట వరకు తెరిచి ఉంచొచ్చని తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈవెంట్లను రాత్రి ఒంటి గంట వరకు జరుపుకోవచ్చని తెలిపింది. స్వయంగా జీవో కూడా జారీ చేసింది. ప్రజలు సంతోషంగా కొత్త సంవత్సర వేడుకలు జరుపుకోవచ్చు. ఓవైపు ప్రభుత్వం ప్రజలకు అనుకూల నిర్ణయం తీసుకుంటుంటే మరోవైపు న్యూ ఇయర్ కి భారీగా డ్రగ్స్ అమ్మేందుకు అక్రమార్కులు రెడీ అవుతున్నారు. అందుకే పోలీసులు పక్కా ప్లాన్తో ఉన్నారు. ఎవరైనా డ్రగ్స్ అమ్మినా, వాడినా, దగ్గరుంచుకున్న చట్టపరంగా చర్యలుంటాయని పోలీసులు తెలిపారు. పండుగను బాగా జరుపుకోవాలని, డ్రగ్స్ మత్తులో పడొద్దని సూచించారు.